హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నటువంటి అవంతి శ్రీనివాస్ గారు రాజకీయాలు పక్కన పెడితే ఆయనకంటూ ఒక రాజకీయ ఫ్యామిలీగా తయారు చేసుకున్నటువంటి నియోజకవర్గంలో ఇప్పుడు సడన్ గా రాజకీయాల నుంచి బయటకు వచ్చి, I mean ఉన్న పార్టీలో నుంచి బయటకు వస్తున్నారన్న వార్తల తర్వాత ప్రజెంట్ ఫామ్ లో ఉన్నటువంటి సక్సెస్ఫుల్ గా ఆయన విధానాలతో ముందుకు తీసుకుపోతున్నటువంటి janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి చేరువ అవుతున్నారు అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దానికి సంబంధించి మనతో janasena లీడర్ లక్ష్మీకాంత్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
సో ప్రజెంట్ అసలు janasena పార్టీ అంటేనే ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఫామ్ లోకి వస్తున్నారు. రీసెంట్ గా బాలినేని గారు కూడా అలాగే పార్టీ నుంచి బయటకు వచ్చి అసలు విత్ ఇన్ ఫ్యూ డేస్ లో ఇమీడియట్ గా కూడా జాయిన్ అయిపోయారని చెప్పొచ్చు, జాప్యం ఏం లేదు.
ఓకే. అవును.
ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారు ఆయనకంటూ ఒక గుర్తింపు ఉంది.
అవును.
అవంతి శ్రీనివాస్ గారు అనగానే ఓకే, అది ఏ పార్టీ అయినా కానీ ఆయనకంటూ ఒక వ్యక్తి వ్యక్తిగా ఉంది.
ఉత్తరాంధ్రలో మంచి గుర్తు. అవును.
ఇప్పుడు ఆయన బయటకు రావడంతో బాలినేని గారి బాటే పడతారా లేకపోతే ఆ I mean జనసేనలోకి వస్తారా?
అవును. బాలినేని గారి బాట అంటే అట్లాగేం లేదు కానీ స్వామి, ఆ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పార్టీల్లో janasena, టీడీపీ ఈ రెండే ప్రధానమైన పార్టీలు. అంటే బీజేపీ అనేది కేంద్ర పార్టీ అనుకోండి, ఆ జాతీయ పార్టీ కాబట్టి ఆ ఈ మూడు పార్టీలు కూడా కూటమిలోనే ఒక భాగం ఒక భాగం కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు గుడ్ బై చెప్పారంటే వాళ్ళ రోజున ఆ పార్టీ కోసం నేను చెప్పాను, మొన్న కూడా ఒక ఇంటర్వ్యూలో కూడా మన నేను ఒక మాట మాట్లాడా, ఆ పార్టీలో ఎవరు కూడా ఎమడలేకపోతున్నారు. ఒక్కొక్కటిగా వాళ్ళ అవినీతి కానీ, వాళ్ళ నాయకుడి గురించి తెలిసి కానీ, ఆ కొంతమందికి కార్యకర్తల గురించి కూడా స్పందించక, అంటే నాయకుడు అనేవాడు కార్యకర్తకి అండగా నిలబడాలి, వాళ్ళకి అండగా నిలబడక, నాయకులతో చర్చలు జరపక, ఆ ఒక ప్యాలెస్ కి పరిమితం అయిపోయి మనిషి పూర్తిగా పార్టీ విషయాల్లో ఏదో లైవ్ అంటున్నారు కానీ రికార్డెడ్ లైవ్ ప్రోగ్రామ్స్ ఇచ్చేసి ఏదో వాళ్ళని కొంచెం ఊరట కలిగిస్తున్నారు అనమాట. అట్లాంటిది అట్లా ఎమడలేని కొంతమంది నాయకులు ఏం చేస్తారంటే బయటకు వచ్చేస్తారు. అట్లాగే బాలినేని గారు మొన్న వచ్చారు, బాలినేని గారు వచ్చి జనసేనలో చేరారు. చేరిన తర్వాత ఆయనకి ఏంటంటే ప్రస్తుతం చూస్తున్నాం ఎటువంటి బాధ్యతలు ఇవ్వాలనేది మా నాయకులు గారు చూసుకుంటారు.
కన్ఫర్మ్ చేశారు, thank you. జనసేనలోకి వస్తున్నారా? మీరు ఆలోచిస్తున్నారంటే జనసేనలోకి వస్తున్నారు అన్నట్టు కదా బాలినేని గారు.
ఆహా, బాల్ బాలినేని గారు బాలినేని గారిది నేను చెప్పాను. ఆ అవంతి గారు ఏదైతే ఇక ఏ పార్టీలోకి వచ్చినా కానీ మేము సంతోషమే.
కానీ అంత పెద్ద
కాకపోతే ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య కొంచెం ప్రజా సమస్యల మీద పోరాడినట్టుగా ఉంటే బాగుంటది. గత ప్రభుత్వం లాగా చేస్తే గనక ఇప్పుడున్న పార్టీలు, ఇప్పుడున్న ఉన్న ప్రధానమైన మూడు పార్టీలు ఏది కూడా యాక్సెప్ట్ చేయరు. అది ఇక అవన్నీ ప్రతి ఒక్కటి మాట్లాడుకొని ఏదైనా చర్చించుకున్న తర్వాతే అఫీషియల్ గా ఇక మీడియా ముందుకు వచ్చి చెప్తారు అన్నమాట. ఇంకా
ఓకే, అయితే మూడు పార్టీలను అనుకున్నప్పటికీ కూడా అత్యంత పటిష్టమైన పునాదులు ఉన్నటువంటి టీడీపీ కానీ బీజేపీ ఎలాగో సెంట్రల్ పార్టీ కాబట్టి రాష్ట్రంలో మన మన ఏదైతే లోకల్ పార్టీ ఉందో టీడీపీ కానీ లేకపోతే janasena కానీ, కానీ ఎక్కువ janasena వైపు మొగ్గు చూపిస్తున్నారు. బయటకు వచ్చేసిన లేకపోతే ఎవరైతే బయటకు వచ్చినా కానీ మనకు అవకాశం రాదు అనుకుని మిడిపోయిన వాళ్ళ విషయం తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళు కనిపించే పెద్ద పార్టీ కన్నా కూడా janasena వైపు ఎందుకు వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
అదే స్వామి, ఎవరైతే ఇంతకు ముందు janasena అని చెప్పి చిన్న చూపు చూసారో ఇవాళ రోజున పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం చూసి కొంతమంది నాయకులు ఆ నాయకత్వంలో రేపొద్దున్న రాజకీయంగా నిలబడాలన్నా, ప్రజాక్షేత్రంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలన్నా కానీ ఒక దమ్మున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళ రోజున పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నారు. అది ఎవరినైనా అడిగినా కానీ చెప్తానే ఉంటారు. వాళ్ళు ఉన్న ముసలోడి దగ్గర నుంచి ఇవాళ రోజున స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ అంటే అది ఒక పేరు అయిపోయింది.
ఒక క్రేజ్ క్రేజ్ ఉంది.
ఆంధ్ర రా సినిమాల్లో క్రేజ్ రావడం వేరు, రాజకీయంలో
హీరోగా ఎదగడం వేరు, ప్రజాక్షేత్రంలో హీరో వేరు.
ఇట్లాగా.
ఎస్,
ఎందుకంటే మా నాయకుడు ఎన్నో దెబ్బలు తిన్నారు, ఎన్నో ఎదురు దెబ్బలు తిని, ఎన్నో మాటలు పడి ఇవాళ రోజున ఈ స్థాయిలో నిలబడ్డారు. నిలబడ్డారు కాబట్టి పుష్టిగా ఆయన దగ్గర రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు పుష్టిగా ఉన్నాయి కాబట్టి, ఆయన నిజాయితీగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఆయన్ని ఇవాళ రోజున చాలా మంది నాయకులు సంప్రదింపులు చేసి ఈ janasena గుమ్మం తొక్కడానికి చాలా చాలా మంది చూపిస్తున్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు స్వామి, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి, అదే నేను చాలాసార్లు నేను చెప్తూనే ఉంటాను, ఆయన ఒక వ్యక్తి కాదు ఒక శక్తిగా ఎదుగుతున్నారు రానున్న రోజుల్లో, అది పవన్ కళ్యాణ్ గారు అంటే అని చెప్పేసి.
పాజిటివ్ గా ఉన్నారు. అయితే ఇంకొకటి ప్రధానంగా మనకు వినిపిస్తున్న మాట, ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. అయితే పెద్ద పార్టీ టీడీపీ అయినప్పటికీ కూడా తర్వాత ఆ క్రమంలో లోకేష్ బాబు గారు రావాలి, కానీ ఇప్పుడు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి వైపే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు అన్నట్టుగా కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అంటే యంగ్ లీడర్ లోకేష్ బాబు గారు అయినప్పటికీ కూడా janasena వైపు ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటి? ఇది సేమ్ సిద్ధాంతాలే కారణమా?
ఇది అట్లాగేం లేదు లేదు స్వామి, మీరు అనుకున్నట్టుగా ఇక్కడేం లేదు. మీరు ఒక రకంగా చెప్పాలంటే రేపు పొద్దున్న యువ నాయకులు ఎవరో ఉన్నారు అంటే మా అన్నయ్య అని చెప్పుకున్నారు డైరెక్ట్ లోకేష్ గారు. నా నా అన్నయ్య అని సభాముఖంగా ఆయన తెలియజేస్తారు.
అవును.
లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవన్నీ సంప్రదింపులు మామూలుగానే ఉంటూనే ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే లోకేష్ గారు కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారి తర్వాత, అంటే తండ్రి తర్వాత ఆ స్థానాన్ని మామగారైన బాలకృష్ణ గారికి కూడా ఇవ్వలే, పవన్ కళ్యాణ్ గారికే ఇచ్చారు. అది నిజంగా ఆయన నిజంగా లోకేష్ గారికి యాక్సెప్ట్ చెప్పాలి.
యాక్సెప్ట్ చేయడం కూడా గ్రేట్ థింగే కదా.
అదే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు వచ్చి నిలబడ్డారో, జైల్లో ఏం జరిగిందో ప్రతి ఒక్కటి కూడా, అందుకనే ఆయన విడమర్చిపోయినా కానీ వచ్చి పాదాభివందనం చేసి నా అన్నయ్య అని చెప్పుకుంటాడు, నా సొంత అన్నయ్య అని చెప్తారు వాళ్ళు లోకేష్ గారు. అందుకనే ఇక్కడ ఏమీ లేదు, కూటమిలో అనే పేరు పక్కన పెట్టి చేస్తే ప్రజెంట్ తండ్రి తర్వాత స్థానం లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు లోకేష్ గారు. రేపొద్దున్న యువ నాయకులుగా ఎదిగేది ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు, తర్వాత లోకేష్ గారే అవుతారు. అది విషయం.
అయితే ఇప్పుడు అవంతి గారు ఏ పార్టీలోకి వెళ్తారనేది ఈ పాయింట్ కూడా మాకేం చెప్పదలుచుకోలేదు.
లేదు లేదు స్వామి,
అంత అంటే ఓపెన్ గా తెలిసిపోతున్నా, మీరు ఒక మాట చెప్తే మాకు కన్ఫర్మ్ అయిపోతుంది.
ఆహా అట్లాగే అనౌన్స్ చేసిన తర్వాత మీడియా ముందుకు వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం.
రైట్, తప్పకుండా అండి.
అదే ధన్యవాదాలు.
Thank you so much Lakshmikanth garu. Thank you viewers, bye.